ఒక ముఖ్యమైన విషయం, ఈరోజు మొత్తం మీద రెండు ముఖ్యమైన విషయాల్లో TDP లేక కూటమి ప్రభుత్వం ఎలా అబద్ధాలు చెప్పారనే దాని మీద ఒక క్లారిటీ అయితే వచ్చింది ప్రజలకి. ఫస్ట్ది వచ్చేసి తిరుపతి ప్రసాదం లడ్డు పైన, రెండవది land titling act. So land titling act అది వేరే రోజు మాట్లాడుకుందాం. ఈరోజు క్విక్గా తిరుపతి ప్రసాదం పవిత్రమైన పవి హిందువులంతా పవిత్రంగా భావించే తిరుపతి ప్రసాదం లడ్డు పైన వచ్చిన విమర్శలు. ఈరోజు సిట్ ఫైల్ చేసింది, వాళ్ళ ఫైనల్ ఛార్జ్ షీట్ అదంతా చేసిన దాంట్లో యానిమల్ ఫ్యాట్, ఏ రకమైన యానిమల్స్ ఫ్యాట్, అది పంది కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అలాంటివి ఏమీ లేవు అనేది స్పష్టం చేసింది. Main first and foremost thing అది. ఓకే, మిగతా ఎన్నో ఒక ముప్పై ఆరు మంది మీద ఛార్జ్ షీట్ వేసింది, అదంతా అనవసరం, అది I'm not going into that. ఎవరెవరు ఏంటనేది అందరూ చదివే ఉంటారు అన్ని వార్తలు. నాకు ఇక్కడ మెయిన్ ఏంటంటే వీళ్ళు జగన్ గారిని టార్గెట్ చేస్తూ చాలామంది వాళ్ళు వాడిన భాష ఏంటంటే, స్వయంగా సీఎం గారు కానీ డీసీఎం గారు కానీ ఎనిమల్ ఫ్యాట్ ఎనిమల్ ఫ్యాట్ కలిపారు దీంట్లో, ఎనిమల్ ఫ్యాట్ ఎనిమల్ ఫ్యాట్ కలిపారని చెప్పి ప్రచారం చేశారు. అది నిజమా కాదా ఏమి నిర్ధారణకు రాకుండానే, టెస్ట్లు ఏమి చేయకుండానే ఒక పదిహేను పదహారు నెలలు సుదీర్ఘమైన ఇన్వెస్టిగేషన్ తర్వాత ఈరోజు చేశారు, ఫైల్ చేశారు అది. దానికి ముందే వీళ్ళు ఒక ఒకటి అనేసి వదిలేశారు, అది కూడా ఒక పవిత్రమైన ఈ లడ్డు మీద. సరే, అది వచ్చేసింది. ఇప్పుడు దాని మీద చాలామంది గుడ్డిగా చదువుకున్న వాళ్ళు అవనివ్వండి, చదువుకున్న వాళ్ళు, దీంతో చదువుతో సంబంధం లేదు ఇక్కడ. మేము హిందువులుగా మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా మా అంత అపవిత్రం చేస్తారా, ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ గగ్గోలు పెట్టారు. కొంతమంది బయటకు వచ్చారు, ప్రామినెంట్ మేధావులు అనుకున్న వాళ్ళు, స్వయంగా ప్రకటించుకున్న మేధావులు కొంతమంది, వాళ్ళంతా బయటకు వచ్చేసి అసలు ఎలా చేస్తారు ఇది, అసలు ఏమి హక్కు ఉంది మీకు హిందువుల మనోభావాలను ఇలా కించపరచడానికి, ఎలా ఎలో చేశారు మీరు, ఎందుకు ఇంత నిర్లక్ష్యం అని చెప్పి అసలు గోలగోల చేశారు. అరే విచారణకు పంపారు, అవన్నీ టెస్ట్ చేస్తున్నారు, ఆల్రెడీ టెస్ట్ చేసే ఒక ప్రాసెస్ ప్రకారమే లోపలికి వస్తాయి ఆ ట్యాంకర్స్ అన్నీ అని జగన్ గారు స్వయంగా మీటింగ్ పెట్టి ఎన్ని చెప్పినా కూడా వినలేదు. లేదు కల్తీ అయిపోయింది, ఇంకా ఏంటంటే ఇంకా నిర్ధారణకు వచ్చేసారు, కల్తీ అయిపోయింది అంతే. సీఎం గారు చెప్పారు, డీసీఎం గారు చెప్పారు, కాబట్టి అది అయిపోయింది ఇంకంతే. సరే, ఈరోజు అసలు యానిమల్ ఫ్యాట్ అనేది లేదు, జంతు కొవ్వు అనేది లేదు దాంట్లో అనేది స్పష్టం చేశారు. నిజంగా హిందువులు అయితే ఆ రోజు ఎవరైతే మాట్లాడి హడావిడి చేశారో ఎవరన్నా అవనియండి, సీఎం గారు అవనియండి, డీసీఎం గారు అవనియండి, ఇంకొక మేధావులు అవనియండి, హిందూ పరిషత్ నుంచి వాళ్ళు ఎవరన్నా అవనియండి, ఎవరైతే అవాకులు చవాకులు పేలారో వచ్చి ఆ రోజు, నిజంగా మీరు హిందువులైతే వచ్చి క్షమాపణ చెప్పండి. ఒకటి, మా తప్పు అయిపోయింది, దేవుడు ప్రసాదం మీద మేము ఇలా తప్పుడు మాటలు మాట్లాడాము తెలియనితనంతో, ఎవరో చెప్పింది నమ్మేసి మేము ఆవేశంలో అనేసాము, మమ్మల్ని క్షమించండి అని పబ్లిక్గా ఒకటి చెప్పాలి ఒకటి. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నింద వేసినందుకు, ఏమీ చేయని దానికి నింద వేసినందుకు ఆయన్ని కూడా క్షమాపణ అడగాలి మీరు. సరే, మీకు ఈగో అడ్డం వస్తే జగన్ గారిని అడగలేరు, నాకు తెలుసు ఆ విషయం కూడా చాలామంది. దేవుడి కన్నా భయపడండి, దేవుడి కన్నా భయపడి మీరు నిజంగా హిందువులైతే మాత్రం వచ్చి, ఇప్పుడు ఎవరికి భయపడేది లేదు, మీరు చెప్పింది తప్పుడు వార్త, మీరు చెప్పటం వల్ల కూడా కొంతమంది దాన్ని నమ్మారు కూడా, దాన్ని నమ్మి నిజమే అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, అలాంటి వాళ్ళు కూడా మాట్లాడారు చాలామంది. సో వాళ్ళంతా వచ్చి ఏ ప్లాట్ఫామ్ మీద అయితే మాట్లాడారో అదే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి మాది తప్పు అయిపోయింది, క్షమించండి మమ్మల్ని, మేము పొరపాటున మాట్లాడాము అని వచ్చి లెంపలేసుకోండి, వచ్చి వచ్చి లెంపలేసుకోండి. ఇప్పుడు కానీ మీకు క్షమాపణ ఏమన్నా ఉంటుంది దేవుడి నుంచి అన్న. సరే, జగన్ గారికి చెప్తారా చెప్పరా అనేది మీ ఇష్టం, ఓకే. మీరు చెప్పారు, ఆయన మీద బురద జల్లారు, ఆయన చెప్తానే ఉన్నాడు, రిపీటెడ్గా చెప్తానే ఉన్నాడు ఆయన. నాకు తెలిసి, మా ప్రభుత్వానికి తెలిసి మేమైతే ఎప్పుడూ చేయలేదు ఇది. అన్ని చెక్స్ ప్రాపర్గా మేము ట్యాంకర్స్ అన్ని చెక్ చేసిన తర్వాతే లోపలికి అలౌ చేశాము. ప్రతి గవర్నమెంట్లో కూడా ఏదన్నా అవకతవకలుండి ఉండాల్సిన రేంజ్లో ఆ నెయ్యి ఇది లేకపోతే వెనక్కి పంపిన సందర్భాలు అన్ని ప్రభుత్వాల్లో ఉన్నాయి. మా ప్రభుత్వంలో జరిగింది, TDP లో జరిగింది, అన్నిట్లో జరిగింది.
అది నార్మల్గా జరిగే పద్ధతి అది. కానీ జంతు కొవ్వు ఉంది అని చెప్పి మీరు ఒక బురద జల్లి నానా యాగి చేశారు ఆ రోజు. డీసీఎం గారు అయితే ఇంకొక మెట్టెక్కి అసలు ఇంకా చాలా హడావిడి చేశారు. మీరు నిజంగా హిందువులైతే రండి, బయటకు వచ్చి క్షమాపణ కోరండి. లేదు అంటే మీకు భక్తి లేనట్టు, జగన్ గారి మీద కసితో ఈ ఎలిగేషన్స్ అన్నీ వేసినట్టు అంతే. ఇప్పుడు జగన్ గారి మీద కోపంతో దేవుణ్ణి వాడుకుంటారా? ఎలా వాడతారు మీరు? వేరే ఏదన్నా వాడారంటే ఉపయోగ అర్థం ఉంది. వేరే వేరే ఏదన్నా వేరే ఏదన్నా వాడారు, వాడి జగన్ని బద్నాం చేస్తున్నారు జగన్ అనే వ్యక్తిని అంటే అర్థం ఉంది. దేవుణ్ణి అడ్డం పెట్టుకుని జగన్ అనేవాడి మీద పగ తీర్చుకోవటానికి ఇప్పుడు ఏమైంది? టైం పట్టింది కొద్దిగా. టైం పడితే ఏమైంది? తేటతెల్లం అయిపోయింది కదా. ఏమీ కలవలేదు అనేది స్పష్టమైన స్పష్టమైన రిపోర్ట్ ఒకటి ఇచ్చారు. అది అందుకని ఎవరైతే అవాకులు చవాకులు పేలారో, పక్క రాష్ట్రంలో ఉన్నారు కొంతమంది, మన రాష్ట్రంలో ఉన్నారు, దేశవ్యాప్తంగా అన్ని ఛానల్స్లో పాకిపోయింది ఇది. ఇలా అపవిత్రం చేశారు బాలాజీ టెంపుల్లో అని చెప్పి హిందీ న్యూస్లో అన్ని చోట్ల మీరు చేసిన అతికే జరగన దానికి. ఇప్పటికైనా బయటకు రండి, క్షమాపణ అయితే మీరు చెప్పాలి. మీరు చెబితేనే నిజమైన హిందువులు మీరు. ఎవరైతే మాట్లాడారో దీనిపైన వాళ్ళ సంగతే నేను అడుగుతుంది, వాళ్ళనే అడుగుతున్నాను, డిమాండ్ కూడా చేస్తున్నాను. వచ్చి చెప్పండి బయటకు వచ్చి. లేదు అంటారా, మీ తప్పు ఒప్పుకోండి. ఇప్పుడు జగన్ గారు చెప్పేది ఒకటే, మేము కూడా చెప్పేది ఒకటే, అది కూడా ఫాలో అయ్యేది కూడా మేము అది ఒకటే. పైన దేవుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు. ఆయన చెప్పేది ప్రతిసారి అదే. ఎలక్షన్ టైంలో ఎప్పుడు చెప్పినా ఏంటండి ఏం చేస్తున్నారంటే పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు, వాళ్ళే చూసుకుంటారు. మా మాట కూడా అదే. అదే నిరూపితం కూడా అయిపోయింది ఈరోజు. నిరూపితం ఇప్పుడు పదహైదు నెలలు పదహారు నెలలు పట్టినా ఇప్పుడు వచ్చింది మీకు అదే అయింది. ఏమైంది? ఆయన మీద అంత బురద జల్లారు, కలిపేశాడు, ఇంకేముంది, నాశనం చేసేసాడు, భ్రష్టు పట్టించేశాడు అన్నారు. ఏది ఏమైంది? ఎక్కడా ఏ కొవ్వు, ఎలాంటి జంతు కొవ్వు ఆ నెయ్యిలో కల్తీ అయితే జరగలేదు అనేది వెరీ క్లియర్గా చెప్పారు రిపోర్ట్లో, ఫైల్ చేసిన రిపోర్ట్లో. మీరు రండి, వచ్చి బయటకు వచ్చి ఎంత ఎవడైనా సరే, ఎంత పెద్దోడైనా సరే, జగన్ గారిని తోలనాడిన వాళ్ళు ఎవరైనా సరే వచ్చి క్షమాపణ కోరాల్సిందే. అర్థమైందా? మీరు కోరితేనే నిజమైన హిందువులు, మీరు క్షమాపణ కోరగలిగితేనే. లేదు అంటే మీరు భక్తి ముసుగులో జగన్ గారి మీద అనవసరమైన దేవుణ్ణి అడ్డం పెట్టుకుని చేశారు, ఆ పాపం మీకు ఊరికనే పోదు, గుర్తుపెట్టుకోండి.